Hello friends, welcome to Flavors on Farm. ఈరోజైతే మనము మిరపకాయ బజ్జీలు చేస్తున్నామండి. చూడండి ఎంత బాగున్నాయో అసలు ఇవి. సో వీటితో బజ్జీలు సూపర్గా ఉంటాయండి. సో దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చూద్దాము. చూడండి, బజ్జీలు అయితే మనము ఇలాంటివి తీసుకోవాలండి. ఇవి కారంగా ఉండవన్నమాట. సో ఇవి తీసుకోవాలి. నెక్స్ట్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే కారము, సోడా ఉప్పు, వాము, బియ్యపిండి, టేస్ట్కి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు. ఇంకా దీంట్లో స్పెషల్ ఏంటంటే మనము స్టఫింగ్ చేస్తుంది ఆలు అండి. సో బంగాళదుంప అలాగే మనము మిగతా వాటితో మిక్స్చర్ అయితే ప్రిపేర్ చేసి దాన్ని స్టఫ్ చేయబోతున్నాము. సో అందుకని చెప్పి ఇది చాలా tasty గా ఉంటుంది, చాలా యూనిక్గా ఉంటుందన్నమాట. సో ఈరోజు అయితే మనం ప్రిపేర్ చేసేది మీరు చూడండి ఎలా చేస్తున్నామో. సో ఫస్ట్ అయితే నేను బంగాళదుంపని ఉడకబెట్టుకున్నానండి. సో బంగాళదుంపని ఉడకబెట్టుకొని ఉంచుకొని మనము అయితే ప్రిపేర్ చేసుకుందాం అనమాట. సో ఫస్ట్ అయితే మనము బ్యాటర్ రెడీ చేసుకుందాము. శనగపిండి అండి, శనగపిండిని ఒకటిన్నర కప్పులు తీసుకుందాము. సో నేనైతే ఒకటిన్నర కప్పులు శనగపిండి తీసుకున్నాను అనమాట. సో ఇప్పుడైతే మనము దీంట్లో వాముని, వాము ఏం చేసిద్ది ఏంటంటే మనము ఎంత తిన్నా కూడా కడుపు లైట్గా ఉంటుందన్నమాట. సో వాము అలాగే సోడా ఉప్పు అనమాట. సోడా ఉప్పు ఏం చేసిద్దంటే మనకి కొంచెము ఫ్లఫీగా రావడానికి, అంటే పొంగడానికైతే సోడా ఉప్పు ఉపయోగపడుతుందన్నమాట. అందుకని చెప్పి సోడా ఉప్పు కొద్దిగా తీసుకోండి. అలాగే దీంట్లో మనము బియ్యపిండిని, బియ్యపిండి కొద్దిగా వేయడం వల్ల, ఒక స్పూన్ బియ్యపిండి వేయడం వల్ల చాలా బాగుంటుందండి ఫ్లేవర్ అనేది. ఇంకా చూడండి, ఇప్పుడైతే మనము దీంట్లోకి సాల్ట్ని మనకి టేస్ట్కి సరిపడినంత వేసుకుందాము. సో ఇదంతా బాగా కలిసేలాగా మనము చేత్తోనే కలుపుకుందామండి. మిరపకాయల బజ్జీల కంటే కాంబినేషను క్లైమేట్ చల్లగా ఉంటే బాగుండిద్దండి. మరి చల్లగానే కాకుండా వీకెండ్స్లో పిల్లలు ఇంట్లో ఉండి తినాలి ఏదన్నా చేయమని చెప్పి అడిగినప్పుడైతే మిరపకాయ బజ్జీలు చేస్తే పెద్దవాళ్ళ దగ్గర నుంచి చిన్నవాళ్ళ వరకు అందరికీ చాలా ఇష్టం అన్నమాట. సో నేనైతే మాత్రము టైం దొరికినప్పుడల్లా ఇలాంటి మిర్చి చూసానంటే మాత్రం మార్కెట్లో అసలు నేను ఊరుకోనండి, ఖచ్చితంగా తీసుకోవాల్సిందే. ఇప్పుడైతే దీంట్లో వాటర్ యాడ్ చేద్దాము. చేత్తో ఎందుకు కలుపుతున్నానంటే మనకి బ్యాటర్ కన్సిస్టెన్సీ అంటే ఎంత బాగుంది అంటే దీనికి బజ్జీకి సరిపడినంత కన్సిస్టెన్సీ వచ్చేదాకా మనం చూసుకోవాలంటే మాత్రం చేత్తో కలుపుకుంటే ఈజీగా తెలిసిపోయిద్ది అనమాట.
కరెక్ట్గా వచ్చిద్దనమాట. అది బాగా పల్చగా అయితే ఉండకూడదు, అలా అని చెప్పి గట్టిగా కూడా ఉండకూడదు అనమాట. సో ఇది ముందే ఎందుకు ప్రిపేర్ చేస్తున్నామంటే దీంట్లో సోడా ఉప్పు వేసాను కదండి, ఆ సోడా ఉప్పు వల్ల ఏమైందంటే బాగా పొంగి ఉండిద్ది అనమాట రెడీగా. సో ఇప్పుడైతే చూడండి, ఉండలు లేకుండా మెత్తగా ఎక్కడ ఉండలు కట్టకుండా చక్కగా అయితే ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. చూడండి, ఇంకొద్దిగా మనం వాటర్ వేసుకోవచ్చు. కొద్దిగా చూసుకుంటూ మీరు వేసుకోండి. మీకు మరీ జారుడుగా అనిపిస్తే మాత్రము కొద్దిగా శనగపిండిని కూడా కలుపుకోవచ్చు. చూడండి, బయట మార్కెట్లో మనం బజ్జీలు ఎన్నిసార్లు తిని ఉండమండి. అక్కడేమో మంచిగా టేస్ట్గా అనిపిస్తాయి, ఇంట్లో వచ్చి చేస్తేనేమో కుదరవు. ఎందుకు కుదరవంటే దానికి తగ్గట్టుగా మనం ప్రిపేర్ చేసుకోకపోతే కుదరవన్నమాట. చూడండి ఎలా ఉందో మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇలా అన్నప్పుడు ఈ విధంగా మన ఫింగర్కి అయితే కోటింగ్ సరిపోవాలన్నమాట. అది ఎప్పుడు రెగ్యులర్గా చేసే మిరపకాయ బజ్జీలో మనకు తెలుసు కదా, శనగపిండి అలాగే వాము ఉప్పు కారం ఇదంతా పెట్టి మనమైతే స్టఫ్ చేస్తాము. అలా కాకుండా ఈరోజు కొద్దిగా డిఫరెంట్గా చేయాలి. సో ఆ డిఫరెంట్గా చేయాలంటే ఏం చేద్దాము, దానికోసం అయితే బంగాళదుంపనైతే నేను స్టఫింగ్కి వాడుతున్నానండి. చాలామంది పిల్లలకి బంగాళదుంప అంటే ఇష్టం అనమాట. ఈ విధంగా మీకు చూపించడానికి ఇలా చూపిస్తున్నాను. ఇలా సన్నగా రావాలన్నమాట. బోర్డు మీద కట్ చేసినా కూడా సన్నగా రాకపోతే ఇలా చేత్తో పట్టుకొని ట్రై చేయండి. చూడండి, ఇంత సన్నగా అనమాట. కొత్తిమీర వేసుకుంటే సూపర్ ఫ్లేవర్ ఉంటుందన్నమాట. పచ్చిమిర్చి కూడా కట్ చేసుకున్నానండి. ఇప్పుడైతే మిక్సింగ్ ప్రాసెస్. దీంట్లో అయితే మనము ఉడకబెట్టిన బంగాళదుంపలు బంగాళదుంపల్ని అయితే ఉడకబెట్టుకున్నాను, అవి తీసుకుంటున్నానండి. ఉల్లిపాయల్ని అలాగే కరివే కొత్తిమీరని అలాగే పచ్చిమిర్చిని వేసేసుకుందాము.
దీన్ని చేత్తో బాగా కలుపుకోవాలండి. సరిపడా ఉప్పుని, అలాగే కొద్దిగా పసుపుని, కొద్దిగా కారాన్ని. అంతేకాదండి, దీన్ని స్టఫింగ్లో మనము మళ్ళీ వామునైతే వాడుతున్నాము. వాము కూడా ఎక్కువ వేసుకోండి స్టఫింగ్లోకి. మంచి ఫ్లేవర్తో పాటు మనకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం రాకుండా చేస్తుందన్నమాట. ఎందుకంటే శనగపిండి తింటే చాలామందికి పడదు. సో అందుకని చెప్పి మనమైతే వాము ఎక్కువ తీసుకుంటే మంచిది. ఇప్పుడు చూడండి, స్టఫింగ్ అయితే రెడీ అయిపోయింది. దీంట్లో వాటర్ ఏం వేయనక్కర్లేదు. దీని మధ్యలోకి ఇలా ఘాటు పెట్టుకోండి. ఈ విధంగా మనకి ఫింగరు మనము పెట్టినప్పుడైతే స్టఫింగ్ వెళ్ళేంత. ఇదిగోండి, దీంట్లో గింజలు కూడా చాలా తక్కువ ఉంటాయండి. మంచి tasty గా ఉండి కారం లేకుండా ఉంటే పిల్లలు ఎలా తింటారో మీరే ఆలోచించండి. ఇంకా ఇదిగోండి, ఈ విధంగా మంచిగా నేనైతే ఫస్ట్ మీకోసము ఫాస్ట్గా ఒక ఐదారు బజ్జీలు అయితే వేసి చూపిస్తాను. చూడండి, ఈ విధంగా అన్నమాట. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న శనగపిండి బ్యాటర్లో అయితే ముంచేసి చక్కగా వేడి వేడి బజ్జీలు అయితే వేసేసుకుందామండి. అందరూ ఆదివారం స్పెషల్ నాన్ వెజ్ చేస్తే నేను మాత్రం బజ్జీలు చేస్తున్నాను. కట్టెల పొయ్యి పెట్టానండి. దీని మీద అయితే బజ్జీలు ఎలా రాబోతున్నాయో చూద్దాము. చూడండి, నేను రెడీ చేసి పెట్టుకున్నటువంటి బజ్జీలు. దీంట్లో అయితే మనము మనము బంగాళదుంప, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, వాము, ఉప్పు, పసుపు, కారం వేసుకొని కొత్తిమీరతో పాటు పేస్ట్లా చేసుకున్నాము. అది దీంట్లో అయితే పచ్చిమిర్చిలో మనము స్టఫ్ చేసామన్నమాట. ఇప్పుడైతే మనము బ్యాటర్ రెడీ చేసుకున్నాం కదా, ఈ బ్యాటర్లోకి అయితే మనము ఒక్కోటి వేసి చక్కగా బజ్జీలు వేద్దాము.
ఇది చూసారు కదండి బ్యాటర్ ఎలా ఉందో. దీంట్లో అయితే మనము ఈ విధంగా కాడ పట్టుకొని ఇలా తిప్పాలన్నమాట. బజ్జీకి పట్టేలాగా తిప్పాలి. ఫస్ట్ మనం ఆయిల్ వేడెక్కిందా లేదా చూసుకోవాలండి. ఒక చిన్న డ్రాప్ వేసి చూసుకోవాలి. చూసారా పైకి ఎలా వచ్చేసిందో. అంటే మిరపకాయ బజ్జీని మనం కలిపినప్పుడు అసలు ఏ విధంగా అసలు జారిపోకుండా చక్కగా, నేను ఎంతసేపు పెట్టినాను చూడండి, చక్కగా రౌండ్గా మనకి ఫిల్ అయిపోయింది. ఇంకోసారి మనం ఇలా డిప్ చేసి వేడి వేడి నూనెలో ఇలా వదిలేసేయండి. అలాగే ఇంకోటి అనమాట, ఇంకొక మిర్చిని కూడా మనము ఖాళీ ఉంటే వేయండి, మరీ ఇరుకు ఇరుకుగా అయితే వేయొద్దు అనమాట. చూడండి ఇలా అని చక్కగా దీనికైతే ఇలా అనిచ్చి చక్క వేసేసేయడమే. చూడండి ఒకసారి ఎంత మంచి కలర్ఫుల్గా ఉందో. మనం ఎటువంటి అసలు కలర్స్ కానీ ఏం యాడ్ చేయలేదు, దీంట్లో పసుపు మాత్రం యాడ్ చేసాము. అలాగే స్పైసీ కోసం అయితే కారం యాడ్ చేసాము, అంతే. సూపర్గా ఉండిద్దండి, సూపర్గా ఎలా పొంగిందో చూడండి. చక్కగా కొద్దిగా లైట్ గోల్డ్ కలర్లో వచ్చేదాకా మనం ఫ్రై చేద్దాము. ఎంత పొంగిందో చూసారా. పొయ్యి అనేది బాగా హైలో ఉండకూడదు అనమాట, అంటే మంట ఎక్కువ ఉండకూడదు. మంట ఎక్కువ ఉంటే పైనే కాలిపోయిద్ది అనమాట, లోపల పచ్చిగా ఉండిద్ది. ఇవి పెద్ద మిరపకాయ బజ్జీలు కదా, అందుకని చెప్పి కొంచెం చూసుకుంటూ తిప్పుకోవాలన్నమాట. చిన్న చిన్నవి అయితే ఈజీగా మనకి అవే మనకి రెడ్గా అయిపోతాయి. ఇదైతే కొంచెం చూసుకుంటూ తిప్పండి. కలర్ అయితే వచ్చేస్తుందండి. ఇంకొక అర నిమిషము మనమైతే తీసుకుందాము. ఈ విధంగా అనమాట. ఆయిల్ ఏమి ఉండకూడదు అనుకుంటే మనకి పేపర్ వేసుకుంటే సరిపోతుందండి. చూడండి ఇప్పుడు మిగతా వాటిని కూడా వేసుకుందాము.
చక్కగా ఫ్రై అయిందండి చూడండి. మిగతాయి కూడా మనం ఇలా తీసేసుకోవచ్చు. ఒక్కటి సైజ్ చూసారా ఎలా ఉందో? ఇక్కడ చూడండి ఎలా ఉందో ఒక్కటి. ఇక అంతేనండి, సూపర్గా ఉండేది. ఇది నేను మీకు చూపిద్దామని చెప్పి చేశాను. లోపల ఎలా ఉడికిపోయిందో చూడండి. అలాగే ఇదిగో చూడండి.
వేడి వేడి బజ్జీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా తినడమే ఆలస్యం. చూసారా ఎన్ని చేశానో, అలాగే ఎంత కలర్ఫుల్గా ఉందో. సో మీరు కూడా చేయాల్సింది ఏంటంటే ఇలాంటి recipe ని ఇంకా మీకు రావాలంటే నోటిఫికేషన్ వచ్చేలాగా మీరైతే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇంకా ఈ వీడియోని అయితే తప్పకుండా లైక్ చేసి న్యూ కమర్స్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోదు. So thanks for watching. Please to subscribe my channel.